Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు అయితే కార్తీక మాసంలో ఏకాదశి అండి. ఈరోజు ఏకాదశి రోజు శనివారం వచ్చింది. ఈ ఏకాదశి రోజు చాలామంది ఉపవాసం చేస్తుంటారు. అలాగే అంటే సాటర్డే వచ్చింది, శనివారం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించే వాళ్ళు, సప్త శనివారాలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు కదండి. మేమైతే ఏకాదశి రోజు వరి వస్తువు అంటే బియ్య పిండి కానీ బియ్యం కానీ అలాంటివి దీపదానం చేయము. అలాగే బియ్య పిండి కూడా ఉపయోగించాము. బియ్యపిండితో పిండి ప్రమిదలు చేసి దీపాలు వెలిగిస్తారు కదండి. మేము బియ్యపిండి యూజ్ చేయం కాబట్టి గోధుమ పిండితోనే తులసి దగ్గర, అలాగే విష్ణుమూర్తి స్వరూపంగా ఉన్న త్రిమూర్తుల స్వభావంగా ఉన్న ఉసిరి చెట్టుకి, తులసి చెట్టు దగ్గర ఇలా 33 పిండి జ్యోతులు చేసుకొని పువ్వత్తులు అందులో నెయ్యితో తడుపుకున్న పువ్వత్తులను అయితే వెలిగించుకొని పండైతే నైవేద్యంగా పెట్టుకుంటాము. ఇది ఏకాదశి రోజు ఉదయం చుక్కలున్న టైంలో కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. లేదంటే మాకు అంత ఓపిక లేదంటే ఒకే ప్రమిదలో 33 పువ్వొత్తులు వేసి వెలిగించవచ్చు. అలాగే రోజట్లాగే నేను ఇలా గంగా దీపం అయితే వెలిగించుకున్నాను అరటి దొప్పలో. ఇందులో ఫస్ట్ వాటర్ వేసి కొంచెం గంగా నీళ్ళు అయితే పోస్తాను. నేను ఏదైనా చెరువు కానీ నదిలో కానీ గంగా దీపం వదిలితే మంచిది. కార్తీక మాసంలో ఎటు పోని వాళ్ళం కాబట్టి ప్రతిరోజు ఇలా అయితే వెలిగించుకుంటాను. ఇలా ఎవరైనా నీటిలో దీపం వదిలే కార్తీక మాసంలో వదిలితే మంచిదంటారు కాబట్టి ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. ఇలా ఉసిరి చెట్టు దగ్గర ఒక చిన్న దీపం పెట్టుకున్నాను, తులసి దగ్గర ఒక దీపం పెట్టుకొని నీటిలో అయితే దీపం పెట్టుకున్నాను. అన్నిటికీ కలిసి ఉసిరికాయ దీపహారతి అయితే ఇస్తున్నాం. ఉసిరికాయ దీపహారతి అయితే కార్తీక మాసంలో చాలా మంచిది. అందుకనే దీపం ఒక ఉసిరికాయ పైన పువ్వొత్తి నెయ్యిలో తడిపి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించుకొని అక్కడ పెట్టుకోవచ్చు. మాకు ఒకవేళ అది ఆగుతుంది ఆగదని అనుకుంటే ఒక దీపం పైన ప్రమిద పైన కూడా వాటిని వెలిగించుకోవచ్చు. అలాగే నీటికి కూడా దీపం వెలిగించి అరటి దొనలో అయితే దీపం వెలిగించుకున్నాను. ఇలా నాకు ఉన్న పూలతోనే ఈ దీపం అయితే వెలిగించుకున్నాను. అలా 3 సార్లు మనం గంగా నదిలో ఎలా అంటాం అలా కూడా అనుకొని మనసులో ఇదే గంగా అని అనుకొని ఈ గంగా దీపాన్ని అయితే వదులుతాము. ఇలా ప్రతిరోజు కూడా చేసుకుంటామండి. ఇది కార్తీక మాసం మొత్తము. ఇది చేయలేని వాళ్ళు పోలిపాడ్యం రోజు కూడా చేసుకోవచ్చు. కానీ మేము ప్రతిరోజు ఈ పూజతో పాటు చేసుకుంటాము. తులసి మాత ఇవన్నీ సూర్యోదయం అంటే చుక్కలు ఉన్నప్పుడే ఈ పూజ అంతా కంప్లీట్ చేసుకోవాలండి. అప్పుడే కార్తీక మాసంకి పూజలు అన్నట్టుగా విష్ణుమూర్తికి కానీ శివాలయం కానీ ఈరోజు దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. అలాగే ఇంట్లో పూజ కానీ వస్తే కూడా ఇలా ఇంట్లో సింపుల్గా అయితే చేసుకున్నానండి. శ్రీకృష్ణుడి పటానికి చేసుకున్నాను, లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను, హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హరో హరో నమో నమః. పుణ్యము పాపము ఎరుగను నేను, పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చెయ్యాలి నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో శంకర హరోం హరా. ఏ లీల చేయాలి నీ సేవకు, మారేడు నీవని నేరేడు తేన, మారేడు దళములు నీ పూజకు శివ శివ శంకర భక్తవ శంకర శంభో శంకర. గంగమ్మను మెచ్చిన జంగమయ్యవని గంగమ్మను తేనా నీ పూజకు శివ శివ శంకర భక్తవ శంకర శంభో శంకర హరోం హర. ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైనా సరే అండి, ఇంట్లో పూజ తులసిమాత పూజ కంప్లీట్ అయినాకనే దైవ దర్శనం చేసుకోవాలి. ఈరోజు ఏకాదశి శనివారము చాలా ప్రధానమైంది. కార్తీక మాసంలో ఈ 5 రోజులు కూడా మనం ముందుగా ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు కూడా ఈ 5 రోజుల్లో ముఖ్యంగా ఉదయం సూర్యోదయానికి ముందే స్నానం చేస్తే చాలా పుణ్యము, చాలా మంచిది. అలాగే ఏకాదశి ద్వాదశి రోజు సాలగ్రామ దానం, దీపదానం చేస్తే కూడా చాలా మంచిది. ఇలా శివాలయంకి వెళ్ళి శివుడికి అయితే అభిషేకం చేసుకొని వచ్చాము. ఇలా శివుడికి అభిషేకం 6 గంటల లోపు అయితే స్వయంగా మనమే చేసుకోవచ్చు. సాటర్డే కాబట్టి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ మనం ఈ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి దర్శనం చేసుకున్నాము. ఆంజనేయ స్వామిని అయితే ఆడవాళ్ళు తగల ముట్టొద్దంటారు కాబట్టి ఇలా అయితే బయట నుంచి దర్శనం చేసుకొని ఆ ప్రదక్షిణాలు అయితే చేసుకొని వచ్చాము. సాటర్డే కాబట్టి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ మనం హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే ఇలా ఇక్కడ అయిన తర్వాత శివాలయం కంప్లీట్ అయిన తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం అయిన తర్వాత దీపదానం కూడా ఇచ్చాను. ఏకాదశి రోజు బియ్యం ఉపయోగించాం కాబట్టి మేము ఇలా సగ్గు బియ్యం సాబుదానా అంటారు కదండి, అందులో అయితే దీపం పువ్వత్తి వేసుకొని నెయ్యితోటి బొట్లు పెట్టుకొని తులసి దళం పెట్టుకొని ఇలా పంతులు గారికి ఇవ్వడానికైతే రెడీ పెట్టుకున్నాను.
సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్త్యర్థం. గోత్రం చెప్పమ్మా. పసుపునామ గోత్రోద్భవస్య సుజాత ప్రకాశ మౌనిక సాయిలు శ్రీనిధి సాయి మౌనిష్నామధేయస్య సహ కుటుంబానాం ఓం శ్రోదయ స్మృతేకాంతఫలప్రాప్తి కామనాకారతీకమాస్ దీపదానం తుభ్యం సంపరద.